గ్రాండ్ స్క్వేర్ విజయోత్సవ సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జూనియర్ ఎన్టీఆర్ ఈ సందర్భంగా ఎన్టీఆర్ మాట్లాడుతూ నవ్వించడం చాలా గొప్ప వరం మనకి ఎన్ని కష్టాలు బాధలున్నా ఓ మనిషి వచ్చి నవ్వించాడు అంటే వాటి నుంచి బయటపడడం కదా అనిపిస్తుంది చాలా కాలం మనందరం కలుసుకొని ఈరోజు వంశీ మన అందరూ మళ్ళీ ఇక్కడ కలుసుకోగలిగాం నవ్వించడం అనేది ఒక చాలా గొప్ప వరం మనకెన్నో బాధలు బాధలున్నా ఎన్ని కష్టాలున్నా ఒక మనిషి కనుక మనకొచ్చి నవ్వించగలిగితే ఈ కష్టాల నుంచి బయటికి వెళ్ళిపోదాం కదా అనే ఒక ఆలోచన మనందరికీ ఉంటుంది అలా నవ్వించగలిగిన మనిషి చాలా అరుదుగా దొరుకుతారు అండ్ ఈరోజు దర్శకుడు కళ్యాణ్ శంకర్గా మనకి దొరికాడు ఇక్కడ కళ్యాణ్ కంగ్రాచులేషన్స్ ఫార్ అచీవింగ్ దిస్ టు సక్సెస్ ఫార్ మ్యాట్ టు ఒక పెద్ద చిత్రాన్ని ఒక చిత్రాన్ని హిట్ చేసిన తర్వాత సీక్వల్గా అంతకంటే గొప్పగా జనాల్ని ప్రజల్ని ఆడియన్సెస్ని చేయడం చాలా కష్టం అండ్ ఐ థింక్ యూ అచీవ్ దిస్ ఫీట్ ఎందుకు అని అంటే యు హ్యావ్ అ ప్యూర్ హార్ట్ మీకుండే ఆ ప్యూరిటీని ఎప్పటికీ కోల్పోవద్దు నాకు తెలిసి ఒక దర్శకుడికి కావాల్సిన ఒక గొప్ప గుణం అది చాలా ప్యూర్గా మనం కథను రాయగలగాలి కంగ్రాచ్యులేషన్స్ ఫర్ దిస్ అమేజింగ్ హిట్ పలవర్ నేను వెళ్ళిపోతాను ఇక్కడ ప్లీజ్ కాలగదండం పెడితే మీ అమ్మగారికి మీ నాన్నగారికి పెట్టండి చాలు ఆల్వేస్ సో కంగ్రాచులేషన్స్ ఇలాంటి చిత్రాలు ఇంకెన్నో చెయ్యాలని ఇంకా ఇంకా మీరు మీ కెరియర్లో అభివృద్ధి చెందాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను ఇలాంటి దర్శకుడికి అండగా నిలిచిన ఈ సినిమాలో పనిచేసినటువంటి ప్రతి సాంకేతిక నిపుణులకి యాక్టర్స్ యాక్టర్స్కి ఎస్పెషలీ మా ఫాదర్ రోల్గా చేశారు మురళీధర్ గారు అద్భుతంగా పర్ఫామ్ చేశారు మురళీధర్ గారు ఆయన అంటే ఒక క్యారెక్టర్ని దర్శకుడు ఊహించుకొని రాసుకున్నప్పుడు దానికి నిజమైన పర్ఫార్మెన్స్ ఒక యాక్టర్ ఇవ్వగలిగితే ఆ కిక్ ఎంత ఉంటుందో ఒక యాక్టర్గా నాకు తెలుసు సో మురళీధర్ గారు కంగ్రాచులేషన్స్ ఫర్ బీయింగ్ అ పిల్లర్ ఆఫ్ సపోర్ట్ అలాగే యాంటనీ నేను మామూలుగా ఇంట్లో కూర్చొని చూసినప్పుడు అతను ఆ థార్ జీప్లో ఎంటర్ అయినప్పుడు నేనే చప్పట్లు కొట్టడం మొదలుపెట్టా ఎందుకంటే మురళీ గారు పార్ట్ వన్లో యాంటనీ అని కానీ అంటారు సో సో నేను మర్చిపోలేని ఒక క్యారెక్టర్ ఈయన అండ్ హెజ్ ఎంట్రీ అంటే ఒక బాగా కామెడీ చేయగలిగే క్యారెక్టర్ ని ఒక మాస్ హీరోగా ఎంట్రీ ఇవ్వగలిగేటువంటి మరి రైటింగ్ ఆయన రాశారు అండ్ హీ హ్యాడ్ ద ఈక్వల్ కెపాసిటీ టు క్యారియట్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ అ పిల్లర్ ఆఫ్ సపోర్ట్ ఫర్ దిస్ మూవీ అలాగే మై లడ్డు మా విష్ణు గారు ఐ థింక్ ఐమ్ సారీ ఎవరు ఏం అనుకోవద్దు మీ ముగ్గురు బట్ ఐ థింక్ ఈ సినిమా ఇఫ్ ఇట్ వాజ్ నాట్ విష్ణు గారు ఈ రోజు ఇంత పెద్ద హిట్ కయ్యేది కాదేమో నన్ను మామూలుగా చాలా మంది అడుగుతారు రాముడుగా చేయడం ఈజీయా లేకపోతే రావణాసురుడిగా చేయడం కష్టమా అని రాముడుగా చేయడమే మనకి చాలా కష్టమైన పని ఎందుకంటే ఇన్నోసెన్స్ అనేది మనం చాలా ఎక్స్పోజర్ వచ్చేసిన తర్వాత ఇన్నోసెంట్గా బిహేవ్ చేయడం మనం మర్చిపోయాం లైఫ్లో కానీ అన్ని తెలిసి కూడా తను బేసిక్గా అంత ఇన్నోసెంట్ అని నేను అనుకోవట్లేదు కానీ ఇన్నసెంట్గా పర్ఫామ్ చేశాడు ఆయన ఆ ఇన్నోసెన్స్ కనుక విష్ణు గారిలో లేకపోయి ఉంటే రోజు నిజంగా ఈ కామెడీ వర్కౌట్ అయ్యేది కాదు సో కంగ్రాచులేషన్స్ విష్ణు గారు అండ్ సంగీత్ నాకు వాళ్ళ నాన్నగారితో ఎక్కువ పరిచయం లేదు కానీ ఎప్పుడు సంగీత్ని వాళ్ళ అన్న వాళ్ళ అన్నయ్యని ఇద్దరిని చూసినప్పుడు నాకు ఎప్పుడు డైరెక్టర్ శోభన్ గారే గుర్తొస్తారు ఒకసారి కలవడం జరిగింది ఆయన్ని సాఫ్ట్ స్పోకన్ మనిషిని అంత హంబుల్గా ఉండే మనిషిని నేను మళ్ళీ చూడలేదు అండ్ ఐ థింక్ శోభన్ సారీ సంగీత్ మనకి బాగా ఇష్టమైన వాళ్ళు మనకు దూరమైన అయినప్పుడు మన చుట్టూనే ఉంటారు వాళ్ళు అండ్ ఐమ్ వెరీ హ్యాపీ అండ్ ఐమ్ షూర్ నాన్నగారు ఇక్కడే కూర్చొని ఈజ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ యూ కంగ్రాచులేషన్స్ ఫర్ దిస్ అమేజింగ్ సక్సెస్ అండ్ ఇందాక డీడీ డీడీ డీడి అని ఎప్పుడైతే రెసనేట్ అవుతుందో ఇలాగే రేపు పొద్దున సంగీత్ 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 అనేది కూడా రెసనేట్ అవ్వాలి అని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను నాన్నగారు ఆనందపడుతున్నారు యువర్ బ్రదర్ ఈస్ హ్యాపీ యువర్ మదర్ ఈస్ హ్యాపీ సో ఐమ్ ఐ హ్యాపీ ఐ విష్ యూ ఆల్ ద లక్ ఫర్ మెనీ మోర్ ఫిల్మ్స్ జస్ట్ మీరు ఇలాగే మీ దర్శకుడిని నమ్ముకుంటూ ముందుకు వెళ్ళిపోండి ఆల్ ద బెస్ట్ బ్రాదర్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ అలాగే రామ్ నితిన్ నేను మ్యాడ్ వన్ చూసినప్పుడు ఐ ఫెల్ట్ దాట్ ఎస్ యంగ్ గా ఉన్నారు నేను ఒకప్పుడు ఎలా ఉండేవాణ్ణు అలాగే ఉన్నారు మేబీ కొంచెం ఎక్స్పోజర్ తో కెమెరా ముందు ఎక్స్పోజర్ తో కెమెరా ముందు నిలబడం అంటే ఐ మీన్ అంత ఈజీ కాదండి దోల్ తీరిపోద్ది మీ ముందు నిల్చొని మాట్లాడటం ఎంత ధోలి దోళ తీరిపోద్దో కెమెరా ముందు కూడా నిల్చడం అంతే ధోల తీరిపోద్ది త్రివిక్రమ్ గారిని అడగొచ్చు మీరు ప్రతిసారి షూటింగ్ వెళ్ళినప్పుడు నాకు శిబిరంగా వస్తుంది అదంతా మీకు మీకు తెలియదు కానీ బట్ బట్ టుడే వెన్ ఐ థింక్ రామ్ నితిన్ హ్యాస్ కిల్డ్ ఇట్ చాలా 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 బ్యూటిఫుల్ గా చేశాడు చాలా అద్భుతంగా చేశాడు కామెడీని పలికించడం చాలా కష్టమైన పని అండి యాక్టర్కి అందుకే నేను అదృష్టం చేయట్లేదు కొంచెం భయపడుతున్నాను మళ్ళీ జీవితంలో కాంపిడీ వస్తుందో లేదో అని బట్ అమేజింగ్ రామ్ నితన్ వెయి టు గో బ్రదర్ చాలా లాంగ్ ఫ్యూచర్ ఉంది మీకు కీప్ ఇట్ గోయింగ్